Hello అండి, నమస్తే. Welcome to Kalyani Kitchen Telugu. ఈరోజు మన వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే టమాటో రైస్ని చూపిస్తానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది లంచ్ బాక్స్లోకైనా లేదా టైం లేనప్పుడు వంట ఫాస్ట్గా అవ్వాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎక్కువ హడావిడి లేకుండా వన్ పాట్ మీల్లా కూడా అయిపోతుంది. లంచ్లోకైనా డిన్నర్లోకైనా బెస్ట్ ఆప్షన్. క్విక్గా అయిపోతుంది, టేస్టీగా కూడా చేసుకోవచ్చు. ఇది సీజన్ కాబట్టి టమాటాలు కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. మంచి టమాటాలు కూడా దొరుకుతుంది. ఇంకా తక్కువ ఖర్చులోనే అయిపోతుంది. ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్కే చేస్తున్నాను కాబట్టి పెద్ద టమాటాలను మూడు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వీటిని మిక్సీ పట్టుకోవాలి. అదేవిధంగా ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా ఇలా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన ఏదైనా ఒక మందంగా ఉన్న పాన్ పెట్టుకొని ఒక మూడు నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఒక రెండు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, రెండు యాలకులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే ఒక రెండు సన్నగా చీల్చుకున్న పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు టమాటా ముక్కలను వేసుకోవాలి. టమాటా ముక్కలు మనం రైస్ తినేటప్పుడు అక్కడక్కడ తగులుతుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా తీసుకున్న టమాటాలని మిక్సీ పట్టుకొని టమాటా పేస్ట్ని వేసుకోవాలి ఒక కప్పు వరకు. ఇది మొత్తం పచ్చివాసన పోయి ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా టమాటాలు పూర్తిగా వేగనవసరం లేదండి. సగం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం మీరు తినేదాన్ని బట్టి కావాలంటే కొద్దిగా పెంచుకోవచ్చు, లేదా కొద్దిగా తగ్గించుకోండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, ఒక అర టీ స్పూన్ వరకు ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసి మొత్తం కలిపి ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకున్నారంటే పూర్తిగా వేగి ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్నటువంటి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత ముందుగానే ఉడికించి చల్లార్చుకున్నటువంటి రైస్ని వేసి కలుపుకోవాలి. ఇక్కడ నేను రైస్ని ముందుగానే ఉడికించి తీసుకున్నాను. సింగిల్ పాలిష్ రైస్ తీసుకున్నాను. మీరు కావాలంటే నార్మల్ రైస్తోనైనా బాస్మతి రైస్తోనైనా చేసుకోవచ్చు.
ఇలా మొత్తం రైస్ అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు కలుపుతూ ఉన్నారంటే రైస్కి ఉప్పు, కారం, మసాలాలు బాగా పడతాయి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే సూపర్ ఉంటుంది. టమాటాలతో ఎప్పుడూ కర్రీ, పప్పు అలా కాకుండా అప్పుడప్పుడు ఇలా రైస్లు చేశారంటే పిల్లలు తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. లంచ్ బాక్సుల్లోకి పిల్లలకు కూడా కొంచెం స్పెషల్గా ఉంటుంది, ఇష్టంగా కూడా తింటారు. ఇది పదంటే పది నిమిషాల్లో అయితే కంప్లీట్ అయిపోతుంది. లంచ్లోకైనా డిన్నర్లోకైనా బాగుంటుంది. వర్కింగ్ లేడీస్ అయినా బ్యాచిలర్స్ అయినా కూడా ఈజీగా చేసుకోవచ్చు. వంట ఈజీగా చేయాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి, తక్కువ టైంలో అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ easy recipes కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.